హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంట్లో ఇంత స్టాక్ పెట్టుకొని కూడా నేను మళ్ళీ స్టాక్ అయితే తెప్పించాను, కేవలం మీకోసం అంటే మీకోసం. ఏ అర్సా కర్మాన్, ఎందుకంటే పోయినసారి మనకు పోయిన స్టాక్లో చాలా అంటే చాలా శారీస్ ఉన్నాయి. సో అందుకే తెప్పించాను అనమాట. సో నేను మళ్ళీ స్టాక్ అయితే తెప్పించాను మీకోసము. సో అడిగినవే అడుగుతున్నారు కదా చాలామంది, సో అందుకే మళ్ళీ మీరు అడిగిన స్టాకే తెప్పించాను అనమాట. ఇప్పుడు మేము ఓపెన్ చేస్తున్న స్టాక్ అంతా అదే. సో నేను నిన్న మొన్న లైవ్ చేసినప్పుడు నాకు బాగా రెస్పాన్స్ వచ్చి బాగా వెళ్ళిపోయిన శారీస్ అన్నీ నేను మళ్ళీ ఈరోజు తెప్పించాను. చాలామంది అడిగిన శారీస్ అనమాట ఇవి.
Kalamkari sarees.
Kalamkari శారీస్లో అడిగారు చాలామంది, కలంకారీ తెప్పించండి అక్క అనేసి, అందుకే మళ్ళీ తెప్పించాను నేను. ఇవన్నీ నన్ను అడిగిన శారీస్ అనమాట. అడిగిన శారీస్ మళ్ళీ మళ్ళీ తెప్పించాను నేను. రోజ్ గోల్డ్ శారీస్ అయితే ఇప్పటికీ స్టిల్ అడుగుతున్నారు, సో అందుకే రోజ్ గోల్డ్ శారీస్ తెప్పించాను నేను. ఇది వచ్చేసి కలంకారీ టైపు ఉప్పాడం ఉప్పాడం మోడల్లో వచ్చిందనమాట కలంకారీలో. ఇంకా రోజ్ గోల్డ్లో కలర్స్ అడిగారు చాలామంది, అందుకే రోజ్ గోల్డ్లో కలర్ శారీస్ కూడా తెప్పించాను నేను. చాలా అంటే చాలా స్టాక్ ఉంది మన దగ్గర, కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు, అంతేనా? సో ఇదన్నమాట, మీకు ఏది కావాలన్నా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసేసేయండి, ఓకేనా? బాయ్. ఇవైతే కొత్త మోడల్ శారీస్ అనమాట, బాక్స్ ఐటము. శారీ ఓపెన్ చేయి, బయటకు ఓపెన్ చేయి. ఇంకా చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేసేది కూడా నేర్చుకో. నేను ఉన్నప్పుడు అట్లా, నేను లేనప్పుడు అట్లా. బాగుందా చీర? బాగుందా? క్లాత్ బాగుందా? చూడండి, ఇవి కొత్త మోడల్ శారీస్ అనమాట, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎవరికి ఏది కావాలన్నా కూడా తీసేసుకోండి.
ఇంకా ఇవి వచ్చేసి మనకి చాలామంది అడిగారు కదా, డబల్ షేడ్ తెప్పించాను ఈసారి. Heart symbol saris double shade తెప్పించాను అనమాట. చూడండి, డబల్ షేడ్ పైన థిక్గా ఉంటుంది, కింద లైట్గా ఉంటుంది. డబల్ షేడ్ చాలా అంటే చాలా మంచిగా మంచి కలర్స్ తెప్పించాను.